దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. యోబు లాంటి విశ్వాసం అనేది విషయాన్ని మనము ధ్యానం చేసుకుందాము. ఊజు దేశమునందు యోబు అని ఒక మనుష్యుడు ఉండెను. అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించువాడు. అంటే యథార్థమైన జీవితం జీవిస్తున్నాడు, న్యాయంగా ఉంటున్నాడు. ఎవరైనా న్యాయం అడిగితే వారికి న్యాయమే చేస్తున్నాడు. డబ్బుకు లోబడడం కానీ, డబ్బులు లంచం తీసుకొని అన్యాయాన్ని న్యాయం చేయడం, న్యాయాన్ని అన్యాయం చేయట్లేడు ఈయన. ఇంకా దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉంటున్నాడు. దేవుడు అంటే భయపడుతున్నాడు, దేవునికి భక్తి చేస్తున్నాడు, చెడుతనం విసర్జించిన వాడు. చెడు అనేది లేదు. మరి మద్యపానం కానీ, ధూమపానం కానీ, గుట్కలు కానీ, గుడు ఇలాంటి ఏమీ తాగకుండా దేవుని దృష్టిలో యథార్థంగా జీవిస్తున్న వ్యక్తి. ఆయన ఒక గొప్ప ధనవంతుడు, ఒక గొప్ప ప్రార్థన పరుడు, పిల్లల కోసం కూడా ప్రతిరోజు ప్రార్థన చేసే ఒక గొప్ప విశ్వాసి. అతని జీవితంలో మరి మూడు రకాలుగా వ్యతిరేక పరిస్థితులు అనేవి ప్రారంభించబడ్డాయి. ఖడ్గముతోటి మరి ఎద్దులను చంపివేయబడ్డాయి, గొర్రెలు అగ్నిచేత కాల్చివేయబడ్డాయి, పిల్లలు ఒక కాడ కూర్చొని భోజనం చేస్తున్నప్పుడు సుడిగాలి వచ్చి ఇల్లును కొట్టినప్పుడు ఇల్లు కూడా కూలిపోయి చచ్చిపోయి వాళ్ళందరూ చనిపోయారు. ఎంతో వేదన, హృదయం అంతా గాయముతో నిండుకున్నది. ఎవరికి చెప్పుదాం ఈ సమస్య, ఈ సమస్యకు పరిష్కారం ఏంటిది అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. బాగా బాధపడుతున్నాడు. చేతికొచ్చిన పిల్లలు చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారు ముద్దుగా చూసుకున్నాడు, ప్రేమగా చూసుకున్న ఆ పిల్లలు ఆయన ముంగట్నే కళ్ళ ముంగట చనిపోయిండ్రు. ఆయన సంపాదించిన ఆస్తి అంతా పాడైపోయింది. ఎందుకు, ఏం తప్పు చేసిండని ఈయన? ఈయన అసలు యథార్థంగా జీవిస్తున్నాడు, న్యాయంగా ఉన్నాడు. ఒకవేళ కళ్ళు తాగితే తాగుబోతు కనుక అట్లా జరిగింది, శాపం వచ్చింది అనుకోవచ్చు. చెడు చేస్తే చెడు చెడు చెడ్డ వ్యక్తి కనుక ఇట్లా జరిగింది అనొచ్చు. కానీ ఏనేం తప్పు చేయకుండా వచ్చింది ఏంటిది? కనుక క్రైస్తవ జీవితంలో మనం ఎంత యథార్థంగా ఉంటే అంత శ్రమలు కూడా మనకు విస్తరిస్తా ఉంటాయి. దేవునికి స్తోత్రాలు. కనుక ఇక్కడ చూసినట్లయితే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనము ఇక్కడ యో హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో పన్నెండవ అధ్యాయంలో ఏమంటున్నారంటే, మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో, అంటే ఆయన ముంగట భయంకరమైన పందెం ఉన్నది, ఓపికతో పరిగెత్తున్నాడు. ఆస్తి పోయింది, ఇల్లు కూలిపోయింది, పిల్లలు చనిపోయిండ్రు, శరీరానికి గాయములు, అనారోగ్యము, పట్టించుకునేవారు లేరు, భార్య కూడా చనిపోమంటున్నది. ఎంత బాధపడుతున్నాడు ఆయన, ఎంత వేదన చెందుతున్నాడు, ఎంత దుఃఖముతో ఎంత రోధిస్తున్నాడు. దేవుని బిడ్డ నిజంగా ఆయన గొప్ప గుండె.
దేవుడు అంత గొప్ప గుడ్డిచ్చిండు ఆయనకు. ఎందుకంటే ఆ స్థా ఆ స్థానంలో మనం ఉంటే తట్టుకోలేకపోదుం కావచ్చు. ఎక్కడికి వెళ్తే సమస్యకు పరిష్కారం అవుతుంది, ఎవరు ప్రయాణిస్తే బాగా అవుతుంది, ఫోన్ ద్వారా కావచ్చు, ప్రేయర్ టైంలో రిక్వెస్ట్ ఇచ్చేవాళ్ళు మనం చేస్తాం. కానీ ఆ టైంలో ప్రేయర్ రిక్వెస్ట్కు లేవు, ప్రేయర్ చేసేటోళ్ళు లేరు, దగ్గరికి వచ్చే నాన్న వాళ్ళు కూడా లేరు. అంతటి పరిస్థితిలో కూడా ఆయన ఏం చేసిండంటే మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపిక ఎంత ఓర్చుకుంటున్నాడంటే అంత ఓర్చుకుంటున్నాడు. దేవుని వైపే చూస్తున్నాడు. ఎంత గొప్ప మాట అది, దేవుని వైపే చూస్తున్నాడు. యోబు గ్రంథము పదమూడో అధ్యాయం పదిహేను వచనంలో, ఇదిగో ఆయనను చంపిన ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. దేవుడు నన్ను చంపినను నేను దేవుని కొరకు కనిపెడుతున్నాను అంటున్నాడు. అంటే ఆయన ఏం చేస్తున్నాడు? యేసు వైపే చూస్తున్నాడు. ఈ పరుగు పందెములో ఎలాంటి పరుగు పందెము? ఆస్తి నష్టపోయిండు, అనారోగ్యం నష్టపోయిండు, పిల్లలు నష్టపోయిండు, భార్యను కూడా కొట్టుకున్నాడు. కానీ దేవుణ్ణి మాత్రం విడిచిపెడతలేడు. ఎంత గొప్ప విశ్వాసం అంటే దేవుని విడిచిపెడతలేడు, దేవుణ్ణి ఒక మాట కూడా అంటలేడు. ఇక్కడ మనకు మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై వచనంలో ముప్పై నాలుగవ వచనం ఏమంటే, హృదయము నిండిన దాన్ని బట్టి నోరి మాటలను వాక్యం ఉంది. కనుకైనా హృదయంలో ఏమున్నది? నేను చనిపోయినను దేవుని కొరకే కనిపెడుతున్నాను అంటున్నాడు. అంటే ఈయన హృదయం అంతా దేవుని కొరకే కనిపెడుతున్న హృదయముగా ఉంటున్నది. ఈయన సమస్యలను చూస్తలేడు, శ్రమలను చూస్తలేడు, బాధలను చూస్తలేడు, ఇరుకులను చూస్తలేడు, ఇబ్బందులను చూస్తలేడు. యేసు వైపు చూస్తున్నాడు, ఓపికతో ఉన్నాడు. ఎంత ఓపిక అంటే నిజంగా ఆయనకు మంచినీళ్ళు ఇచ్చేవారు లేరు, భోజనం చేసి పెట్టేవారు లేరు. ఆయన దుబ్బల కూర్చున్నారు, స్నానం లేదు, ముఖం లేదు, టిఫిన్ లేదు. ఒకప్పుడు ధనవంతుడుగా ఉన్న వ్యక్తి. ప్రియ దేవుని బిడ్డ, కాలములు సమయములు దేవుని చేతిలో ఉన్నాయి. ఏ టైములో ఎవరు ఏమి అవడము అనేది అది దేవుని చేతిలో ఉన్నది. దేవుడు ఎందుకు ఈ ప్రకారంగా కొన్ని సందర్భాలలో అనుమతిస్తాడో అనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంటాం. మేము యథార్థంగానే ఉన్నాం, మేము మంచిగా జీవిస్తున్నాం, మేము ఏం తప్పు చేయట్లేదు కదా, దేవుడు మాకెందుకు కష్టాలు పెట్టినని చెప్పేసి అనేవాళ్ళు లేకపోలేదు, ఉన్నారు. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, దేవుని యొక్క వాక్యములో మనము యోబు భక్తుడు మాట్లాడుతున్నాడు, నేను చనిపోయినను ఆయన కొరకే కనిపెడుతున్నానని ఆయన హృదయం అంతా దేవుని మీదనే ఆనుకున్నాడు. హృదయం అంతా దేవునికే, మరి దేవుని ఆయన విశ్వాసం అంతా, హృదయం అంతా విశ్వాసము, దేవుని మీద విశ్వాసంతో నిండుకొని ఉన్నది. ఎంత గొప్ప విషయం అంటే ఆ గొప్ప విషయాన్ని మనం గమనించాలి. అందుకేమంటున్నాడు, మనకొచ్చిన కష్టాలలో మీరు పాపముతో పోరాటంలో రక్తము కారణంతో ఇంకా దాన్ని ఎదిరింపలే. అంటే మనకు రక్తము కారంతగా శ్రమలు రాలేదు.
ఇంకా మీరు అలసట పడకయో మీ ప్రాణములు విసుకక ఉన్నట్లు అంటున్నాడు. తిరస్కారము అంతయు ఓర్చుకొని ఆయన తలంచుని అంటున్నాడు. పన్నెండు మూడులో తిరస్కారమును ఓర్చుకొని ఆయన తలంచుకోలేదు. యోబు అయితే దేవుని తలంచుకుంటున్నాడు, తిరస్కరించబడ్డాడు. ఆయన స్నేహితులు వచ్చి అతనికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, స్నేహితులు ఏమో సాయం చెప్తలేరు, భార్య కూడా పట్టించుకుంటలేదు. కానీ ఆయన తిరస్కారమును కూడా ఏం చేస్తున్నాడట? మరి ఓపికతో. దేవునికి స్తోత్రాలు. కనుక మన విశ్వాస జీవితంలో మరి మన కలుగుతున్న ప్రతి కష్టమును ప్రతి నష్టమును అంటున్నాడు మూడో వచనంలో, మీరు అలసట పడకయు మీ ప్రాణము విసుగక. అంటే విసుక్కుంటలేడు. చిన్నానికి పెద్దానికి ఇంత కష్టం వచ్చింది, తాగేందుకు నీళ్ళు తాగడానికి కూడా ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు, గోక్కుందామంటే చిల్లి పెంక కూడా లేని విసుకోకుండా ఆయన ఏం చేస్తున్నాడంటే అంతయు ఓర్చుకొని దేవుని తలంచుకుంటున్నాడు. దేవుని తలంచుకుంటూ ఈ కష్టాన్ని ఓర్చుకుంటున్నాడు. ఎంత విశ్వాసం యోబుదంటే నిజంగా ఈ అంత్యకాలములో అలాంటి శ్రమలు కూడా మనకు వచ్చినప్పుడు యోబును గుర్తు చేసుకుంటూ, యోబులాగా మన విశ్వాసంలో జీవిస్తూ, యోబులాగా మనం దేవునికి ఇష్టంగా ఉన్నట్లయితే, యోబును ఏ విధంగా అయితే దేవుడు రెండంతలుగా రెట్టింపుగా దీవించిండో అంత రెట్టింపుగా మనల్ని దీవించడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఇక్కడ యోబు ఏం చేస్తున్నాడంటే ఆయన ఓపికతో ఏమంటున్నాడు అక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, ఆ ఆయనను తలంచుకుంటున్నా. అంటే ఇది దేవుడే నాకు కష్టం పెట్టిండు, సాతానుడి కష్టం పెట్టిండని దేవుడు పెట్టింది తెలియదు, సాతాను పెట్టింది తెలియదు. కానీ ఆయనలో ఉన్న విశ్వాసం మాత్రము దేవుని తలంచుకుంటూ దేవుని మీద పూర్తిగా ఆధారపడి, ఎంత గొప్ప విశ్వాసం అంటే అలాంటి విశ్వాస లెవెల్స్ పరిణామాలకి మనం అందరం రావడానికి సిద్ధపడదాం, ముందడుగేద్దాం. ఈ కొద్ది మాటలు ప్రభు మన వెనుకలో దీవించును గాక. Amen, amen, amen. Praise the Lord all. Thank you.